కమలాసన్
చెప్తే
దగ్గుడు దగ్గుదురు ఒక లక్కోడి ఒక్కటే కూడా
తీసుకుంది కదా,
రెండు ఇష్టం. ఇంక అట్లే చూసి తినాలి ఇక. లోపల ఉన్నాయట, నేను చూడను కానీ ఉల్లిగడ్డ ఎంత ఉంటే అంత మంచిగా ఉంటుంది. ఇక
మెత్తగా.
ఇంకేం కోయాలమ్మా?
ఇంకేం లేదు ఇక.
చెప్పు నీకు.
ఎక్కువ తీసుకొని మాట్లాడుతుంటావు
ప్లేట్లు తీసుకో ఇస్తాను తరుగు.
కావాలి. నేను ఇంటికి పోతే మళ్ళీ నీకు
ఇట్లా గుంజు కాలు పట్టి ఇట్లా గుంజు, లేకపోతే ఇట్లా దబ్బు, లేకపోతే ఇట్లా జడిస్తాను ఇట్లా దాన్ని.
మేము కాదు, మేము ఈరోజు బేల్పూరి తిన్నాకి ఏసీ రూమ్ బుక్ చేసి మరి మా అక్కతోని, మా అక్క సహస్తాలతో
అక్కడికి
ఇక్కడ ఆల్రెడీ న్యూస్ ఉంది, పైనకే పెట్టిన. చూడకూడదు, అందుట్లో వేసినాక చూడాలి. ఆ ఉప్పు పప్పు అంతా అయింది అయింది.
ఉండదు.
ఒకసారి చూడమా, నీకు ఎంత పెట్టిన అత్తమ్మ చూడు, ఉప్పు అయిందేమో.
ఇప్పుడు ఈడ ఉండదు కదా, ఒక బాటిల్ ఉంటే చాలు.
కెమెరా
కెమెరామ్యాన్ ఫోకస్ కరా. అయిందే సూపరా.
అక్క ఏసి ఏం కాదు, ఏసి
ఇట్ట కాదు, ఇట్లా
అది కాదు, నీళ్ళ డబ్బా తీసుకో.
పట్టుకో, అక్కడ వచ్చేసి
అందరికి ఒక్కొక్కరు
ముందు పిల్లలకి ఇద్దాం అక్కడ, వాళ్ళు తలగా
వాళ్ళు చల్లగా అవుతారు, పట్టు.
ఎవరి వాళ్ళు పెట్టుకోండి. చపాతీ అన్నం ఏం లేదా ఇప్పుడు? ఉండదు.
ఆ ఉంది ఇక ఈడికే ఇక నీకైతే, నీకు ఈడికే ఇక ఎక్కువ లేదు నీకు. దేవుని కాడ ప్రసాదం లేక ఇట్లా ఇట్లా కళ్ళకు అద్దుకొని తినంతే.
అంతే, మీ చేత దొరికినాం రా, మీరు ఎట్లా ఎట్లా తింటామంటారు.
ఈడున్న వాళ్ళ మొత్తం మా ఫ్యామిలీ, ఇంకొక బ్యాచ్ లేదు ఇక.
మెల్లగా మెల్లగా ఫోన్ జరా.
చిట్టి
సార్ ఓకే అదే
ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదు చూడండి.
అదే అదే
పట్టుకో.
ఇంకెవరున్నారా?
దయ్యం దయ్యం తింటుందే.
దయాలక దయ్యం ఆల్రెడీ వేస్తున్నది, వేస్తుంది వేస్తుంది.
దయ్యంకి ఇంత గట్టిగా
దయానికి ముందు నైవేద్యం వేసి.
నీ నీ దాంట్లో ఏమో నాలుగైదు వేసేసి
రాకేష్ అంటే మళ్ళా రాకేష్ ఆడా ఇక్కడికి ఇక్కడ తీసుకో, ఇక్కడే వాడి కంపెనీ
లేదు అందరు వాటికి నాకే కారం అవుతుంది కదా, నాకే అట్లనే అవుతుందబ్బా.
చుక్క చుక్క కాడుతున్నాయి. ఏమైంది?
ఉల్లిగడ్డ కారం వేసి పోతలేదు అసలు.
కొంచెంసేపు అయితే అయిపోతుంది.
అందుకే నేనే కోసిన, నాకు కారం కాదు కాబట్టి.
ఇంకెవరుండ్రు నీకు రేయ్ అయిందా?
అది పక్కన అవుతుంది.
చాలా
నాయనా నీకు, నాయనా నీకు నీవే కోసినావు ఉల్లిగడ్డ, ఏడ్సు బాగా
కొంచెం సేపు.
వానికి వానికి అది కాదు పాప,
కోసుకోపోయింది అంటలేనురా. ఉల్లిగడ్డ ఈయనే చుట్టుకున్నది కారం.
అది ఉల్లిగడ్డ పొగ ఉంటుంది అంతే కాదు.
ఇంతసేపు ఏం అనకుండా ఉన్నాం కదా, ఏడవలేరు, ఏడిపిస్తున్నారు.
దయ్యం తింటుంది.
తిను. అవో ఓ దయ్యం కళ్ళు నడుస్తున్నాయి ఇప్పుడు.
కారం అయితే
కండలు
రాలేదు ఇక అందరు తుడుస్తుండ్రు అని నేను తుడుస్తా అంటే అని తుడుస్తున్నది. కాలే కాలే పాయ్ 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 అని
కండలు చూసుకున్నారు అట్లా
చాలు ఇక్కడ కన్యాదానం చూడదు.
ముఖం కడగాలి, ముఖం కడగాలి అట్లా.
ఏందో పని దయ్యం కాకునేది పాడు కాకునేది.
ఏంటి పని అంటే
పనిచేసిందే సేపు ఇది అట్లా చేయలే కారం వస్తుంది.
ఇది గాలి వస్తుంటాయి కదా, దానికి దీనికి ఏం సంబంధం లేదు. అది దానికి ఏం సంబంధం లేదురా.
ఒకసారి
ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ వేస్తే ఉంటుంది.
జరసేపు పనిచేస్తే బాగా ఘాటు బాగా వస్తుంది.
మంచిగా
రెండు ప్యాకెట్లు వచ్చిందా?
కొంచెం కారం కారము
పట్టుకొని కళ్ళ చూసుకుంటుంది.
పుల్ల పుల్లగా అది మెంటాలి
పుల్ల పుల్ల కార కారం ఉంటుంది తింటారు.
తీయగా తిన్నది నాలేక.
మళ్ళీ పట్టుకుంటే కారం అవుతుంది.
స్వీట్ అస్సలు నచ్చదు,
ముక్కలు కావాలి.
స్వీట్ అస్సలు నచ్చదు. ఇది తాంటది.
కూర్చో కూర్చో.
వాళ్ళ పెద్ద అన్నయ్య అది సేమ్. తూచు తూచు లాగా తాగొద్దు, బాబు బాబాయి తాగలే.
నేను కుదరా వాటర్ బాటిల్
ఎంత
వెళ్ళావా?
మీ ముంగలే అడగడు. అదేం చేస్తావు?
ఇదే.
ఇది
నీటి బాధ్యత నీది.
ఇవాళ కారం అవుతుందా?
దయ్యము తిను, కళ్ళకి అనుకోకు.
అలాగైతే
ఉమ్. ఓ సూపర్ వచ్చింది. తూచో కింద తూచో తూచో బే తూచో.
ఇద్దరు అయితే పెట్టేవారు.
సంక్రాంతి సినిమాలో సాంగ్ ఉంటుంది కదా, ముగ్గురు పెళ్ళిళ్ళు అంటారు.
అది ఏం పెట్టాలో అది పెడతాడు.
అక్కడ కాదు, థమ్స్ అప్.
ఇట్లా గిట్లా చూడు.